హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు శుభవార్త, కేంద్రం కీలక ప్రకటన. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచే సంస్థ. ఇది ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఇది ఉద్యోగి, యాజమాని రెండింటిని నుంచి విరాళాలను సేకరించి ఉద్యోగుల పదవి విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. పిఎఫ్ ఖాతాదారులు స్థిరమైన ఆదాయ వనరులను కలిగి ఉండేలా చూడడమే ఈపీఎఫ్ఓ లక్ష్యంగా కాక, గత కొంతకాలంగా సేవలను సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. ఇప్పటికే చాలా సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ క్రమంలోని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఉపసంహరణ నియమాలను సవరించింది. దీని వలన మొదటిసారి ఇల్లు కొనుగోలు చేసేవారు తమ పొదుపు డబ్బును సులభంగా, మరింత వేగంగా పొందవచ్చు. ఈపీఎఫ్ఓ పథకంలో కొత్తగా ప్రవేశపెట్టబడిన పేరా 68BD కింద ఈపీఎఫ్ఓ ఖాతాదారులు ఇప్పుడు నివాస ఆస్తి కొనుగోలు, నిర్మాణం లేదా ఈఎంఐ చెల్లింపు ప్రయోజనాల కోసం వారి పీఎఫ్ మొత్తంలో 90% వరకు ఉపసంహరించుకోవచ్చు. ఈ చర్య ఖాతా తెరిచిన తేదీ నుండి అర్హత వ్యవధిని 5 సంవత్సరాల నుంచి కేవలం 3 సంవత్సరాలు తగ్గిస్తుంది.